విశ్వ హిందూ పరిషత్ నిర్వహిస్తున్న హైందవ శంఖారావం భారీ బహిరంగ సభలో పాల్గొనేందుకు తూర్పుగోదావరి జిల్లా నుంచి వేల సంఖ్యలో హిందూ సంఘాల కార్యకర్తలు గన్నవరం తరలి వెళ్లారు. ఉమ్మడి తూర్పు గోదావరి జిల్లా నుంచి రాజమండ్రి బ్రిడ్జి మీదుగా వందలాది బస్సులు విజయవాడ వైపు వెళ్లాయి. ఈ సందర్భంగా కాకినాడ జిల్లా జగ్గంపేట మండలంలో ఉన్న మల్లిశాల గ్రామం నుంచి అధిక సంఖ్యలో శంఖారావం సభకు హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో పైడిపాల సూరిబాబు, చింతా భద్రరావు, సియాదుల పెదకాపు, చత్రాతి జగ్గారావు, చింతా రామకృష్ణ, మిరియాల సత్యబాబు తదితరులు పాల్గొన్నారు.
జై శ్రీరామ్.
యమావహ జీవనం చ దిశో దిశ జ్యోతిష్మదీత్వా సాధయామి, జ్యోతిష్కృతంతా సాధయామి, జ్యోతిర్విదత్తా సాధయామి, భాస్వతీత్వా సాధయామి, జ్వలంతీత్వా సాధయామి, మల్మల భవంతీత్వా సాధయామి, దీప్యమానాంతా సాధయామి, రోచమానాంతా సాధయామి, యజస్రాంతా సాధయామి.
వేదిక మీద ఉన్నటువంటి మహనీయులైనటువంటి మహాత్ములను, విశిష్ట ప్రముఖులను, మనకి మార్గదర్శనం అందిస్తున్నటువంటి మహనీయులను పరిచయం చేస్తాను. ఈ హైందవ శంఖారావ కార్యక్రమానికి సభాధ్యక్షులుగా యావత్ హిందూ సమాజాన్ని ఇక్కడ తీసుకురావడం కోసం మాకు వెన్నుదన్నుగా ఈనాటి ఈ కార్యక్రమ విజయానికి మూల స్తంభంగా మాతో నిలిచి పనిచేయించిన హైందవ శంఖారావ సభ అధ్యక్షులు మాన్యులు శ్రీ గోకరాజు గంగరాజు గారు మన మధ్య వేంచేసి ఉన్నారు.
వారు విశ్వ హిందూ పరిషత్ కేంద్రీయ ఉపాధ్యక్షులు మరియు నరసాపురం పార్లమెంటు నియోజకవర్గ మాజీ సభ్యులు, Laila group of industries chairman. నిరంతరము విశ్వ హిందూ పరిషత్ వెంట ఉంటూ ఇవాళ మనం నిర్వహించుకుంటున్నటువంటి ఈ మైదానం ప్రాంగణానికి వారు అధినేతగా ఈ విధంగా సంసిద్ధం కావడానికి సహకరించినటువంటి మానవులు వారు. అలాగే ఏ పేరు చేస్తే మన జన మానసాలు రూపొందుతాయో, ఏ
ఈ హిందూ శంఖారావ సభ భారతదేశంలోనే దేవాలయాల విముక్తి పోరాటానికి ప్రధాన భూమిక పోషిస్తుందని నేను భావిస్తున్నాను. ఈ జాతీయ ఉద్యమంలో భాగంగా.
జగ్గంపేట మండలం మల్లిశాల గ్రామం నుంచి బయలుదేరి వెళ్తున్నాం.
జ్యోతుల
జ్యోతుల నెహ్రూ జగ్గంపేట శాసనసభ్యులు, తిరుపతి పాలక మండలి నెంబర్ గారి ఆధ్వర్యంలో మల్లిశాల గ్రామం నుండి హైందవ శంఖారావానికి వెళ్తున్నాం.
నియోజకవర్గ పరిధిలో వేలాది మంది
నియోజక పరిధిలో మేమందరం వేలాది మందిగా బయలుదేరి వెళ్తున్నాం.
ఇది సక్సెస్ అవుతుంది.
ఈ సక్సెస్ అవుతుందని మేము అందరూ ఆశిస్తున్నాం. మా ఎమ్మెల్యే గారితో మన భారతదేశానికే వెనుముక అని అందరూ.
సో హిందూ పరిషత్ ఆధ్వర్యంలో హైందవ శంఖారావానికి జగ్గంపేట మండలం మల్లిశాల నుండి బయలుదేరి వెళ్తున్నాం. జగ్గంపేట శాసనసభ్యులు, తిరుపతి దేవస్థాన సభ్యులు అయినటువంటి జ్యోతుల నెహ్రూ గారి ఆధ్వర్యంలో వేలాది మందిగా కదిరి కదిరి విజయవాడ.
సుమారు ఎంతమంది పాల్గొంటారండి?
ఐదు లక్షల మంది పాల్గొంటారు. ఐదు లక్షల మంది, ఏడు లక్షల వాళ్ళు అంచనా వేశారు. అంతకు మించి వస్తుందని మేము ఆశిస్తున్నాం.
లక్ష వరకు.
ఓకే.